Hello friends, welcome to TheTeluguRoots channel అండి. ఎలా ఉన్నారండి? నాకు చీప్ అకామిడేషన్ దొరికిందండి. పర్ వీక్ 171 పౌండ్స్ అంటే 18,000 నేను England లో. అసలు 171 పౌండ్స్ ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా రేర్ అండి. చాలా బాగుంది అకామిడేషన్ కూడా. చూడండి ఎంత బాగుందో హోటల్.
ఇక్కడ కీ సిస్టమ్ చాలా బాగుందండి. యాక్చువల్లీ మనకి మెయిల్ కోడ్ వస్తుంది, కోడ్ ఇక్కడ కొడతాను, ఇక్కడ కీస్ మనం తీసుకోవచ్చు అంతే.
ఇక్కడ రూమ్ 5 to 8 లోపల పోమన్నారు, చూద్దాము.
మన రూమ్ 5 అండి.
చూడండి, ఇది లివింగ్ రూమ్ అండి అందరికీ. రూమ్ 5 to 8 living room అందరికీ. చూద్దాం మన రూమ్ ఎలా ఉందో. అరే కిచెన్ ఇక్కడే ఉందండి, పోయే దారిలోనే, రూమ్ పోయే దారిలో. ఇది కూడా షేర్డ్ కిచెన్ అండి. చూడండి సాచెట్స్ అన్నీ పెట్టాడు ఇక్కడ, కచ్చపేదని తినడానికి బాగా మెయింటైన్ చేస్తున్నాడండి. రూమ్ పైన పాజిటివిటీ వస్తుంది, మంచి డిజైన్తో ఉంది, ప్యాషన్తో చేసేటట్లు. ఓవెన్ కూడా ఉందండి. కిచెను మనం వాడుకోవచ్చు, ఇది కిచెన్ ఏదన్నా కుకింగ్కి. ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాడండి. ఫ్రిడ్జ్ ఇచ్చాడు. రూమ్ చూద్దాం, రూమ్ ఎలా ఉందో మంది వెళ్దాం లోపలికి, ఇంకా చూద్దాం ఎలా ఉందో కీస్ రూమ్. బాగుందండి రూము, పర్లేదండి, రూమ్ చాలా బాగుంది. ఉండండి కీస్ తీసేస్తున్నా. ఓకే, టీవీ కూడా ఇచ్చాడండి, టీవీ ఇచ్చాడు, కూర్చోవడానికి రీడింగ్ చైర్ ఒకటి, కబోర్డ్స్ ఇచ్చాడు. చూడండి బెడ్ ఇచ్చాడు. అరే బ్రేక్ఫాస్ట్ ఇక్కడే ఇచ్చేసాడండి, ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది. ఓకే, బ్రేక్ఫాస్ట్ వీడు ఇక్కడే ఇచ్చేసాడు రూమ్లోనే. Bread, jam, milk, okay cornflakes ఇచ్చాడండి, కార్న్ఫ్లోక్స్ ఇవన్నీ ఇచ్చాడు. ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాడు ఇక్కడ, చూద్దాం ఏముందో. ఓకే, ఇక్కడ బటరు, పాల డబ్బా కూడా ఒకటి ఇచ్చాడండి. పర్లేదండి వీడు. యాక్చువల్లీ లాస్ట్ టైం మంది 150 రూము చీప్ అని అనుకున్నా, వాటికన్నా చీప్ ఇది ఉందండి. ఇది 170 పే చేసాం, కానీ ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఫ్రీ విత్ బ్రేక్ఫాస్ట్. ఇక్కడ వన్ వీక్కి 172 పౌండ్స్ అంటే 20,000 అండి మన డబ్బుల్లో. బాత్రూమ్ చూద్దాం. రూమ్కి మెయిన్గా ఇంపార్టెంట్ బాత్రూమ్ ఎలా ఇచ్చాడండి కదా. బాత్రూమ్ కూడా బాగా ఇచ్చాడండి. Not bad అండి, బాత్రూమ్ కూడా బాగుంది. ఇది వర్త్ అండి.
ఇట్లాంటి వీడియోస్ కోసం తెలుగు రూట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Bye, take care.